D7news ప్రేక్షకులకు నమస్కారం. పొగ తాగడం ఊపిరితిత్తులకు చేటు చేస్తుందని తెలిసిన విషయమే. ఇది కిడ్నీలను వదలడం లేదు. పొగ తాగడం ఎక్కువ అవుతుందని కొద్దీ కిడ్నీ పనితీరు తగ్గుతూ వస్తున్నట్టు అధ్యయనాలు చెబుతున్నాయి. ఎంత త్వరగా పొగ అలవాటును మానేస్తే అంత ఎక్కువగా దీర్ఘకాల కిడ్నీ జబ్బు ముప్పు తగ్గుతుండడం గమనార్హం. అందుకే లేత ప్రాయంలో పొగ తాగే అలవాటు గలవారు తక్షణం మానేయటం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. సిగరెట్లు, చుట్టాలు, బీడి పొగలోని విషతుల్యాలు కేవలం ఊపిరితిత్తులకే పరిమితం కావు, రక్తం ద్వారా శరీరం అంతా ప్రసరిస్తాయి.
పొగ తాగని వారితో పోలిస్తే ఈ అలవాటు గలవారికి కిడ్నీ క్యాన్సర్ వచ్చే అవకాశం 2 రెట్లు ఎక్కువ. కిడ్నీ క్యాన్సర్ లక్షణాలు గుర్తించడం కష్టం. చాలాసార్లు ఇవి స్వల్పంగా ఉంటాయి, ఇతర జబ్బులతో లక్షణాలుగా పొరపడేలా చేస్తాయి. కాబట్టి ముందు నుంచే జాగ్రత్తగా ఉండటం మంచిది. పొగ అలవాటు మానేసిన వెంటనే దాని ప్రయోజనాలు మొదలవుతాయని గుర్తించాలి. దీంతో పాటు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, తరచూ రక్తపోటు పరీక్షించుకోవడం, ఆరోగ్యకరమైన ఆహారం తినడం ద్వారా కిడ్నీలు ఆరోగ్యంగా ఉండేలా చూసుకోవచ్చు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.